సదాశివపేట మున్సిపల్ చైర్మన్ గా మునిపల్లి అంజమ్మ సత్యనారాయణ, వైస్ చైర్మన్ గా రేణుకా చిరుడు బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ సదాశివపేట మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా మారుస్తామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీ అభివృద్ధికి నోచుకోలేదని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. ఏ సమస్య ఉన్నా తాను అందుబాటులో ఉంటూ పరిష్కరిస్తానని వెల్లడించారు. చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ల సమన్వయంతో పట్టణాభివృద్ధికి సహకరించాలని అన్నారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించాలని తెలిపారు. అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్లు మాట్లాడుతూ కలిసికట్టుగా ఉంటూ పట్టణాభివృద్ధికి సహకరిస్తామన్నారు. TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో పట్టణాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో CDC chairman Gadila Ramareddy, municipal commissioner T Shivaji, నూతన కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
సెలవు తీసుకుంటున్నాను.
శుభం కరోతి కళ్యాణమారోగ్యం ధనం బుద్ధి వినాయక.
నమస్కారం.
మీ ఎంత నరేష్ అన్న ఎంత రండి. ఇంకా అంత.
अच्छा है। దుబాయ్ అంటే బాగా తాజా మాచి బాగుంది.
నరేష్ అన్న ఎంత రండి. ఓ దొర పక్క జరిగి.
మరి ఆఫీసర్లకు అందరికీ కూడా నమస్కారం, చిన్న పెద్ద అందరికీ నమస్కారము. ఇంకోటి, నాకు గెలిపించిన 20వ వార్డు ప్రజలకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెబుతున్నాను. కాబట్టి పట్టణ ప్రజలకు కూడా అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్కి, చైర్మన్ మ్యామ్కి, నిర్మలా మ్యామ్కి అందరికీ నమస్కారం. నేను చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ పట్టణ ప్రజలకి, మూడో వార్డు ప్రజలందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you so much. Thank you sir.
ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు మరి తెలుసుకొని వాటిని ప్రజల ఇష్టానుసారంగా ఇబ్బంది పెట్టకుండా మరి సమస్యలను నిర్వర్తించి మీరందరూ కూడా మంచి పేరు తెచ్చుకోవాలి. ముఖ్యంగా సదాశివపేట్ పట్టణ మన మీ తరపున నా తరపున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు పరిధిలో ఏ ఫండ్ వచ్చినా మరి అందరు కూడా ఒక కుటుంబం లాగా మనకు కమిషనర్ కానీ ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ మంచి సహకరిస్తున్నారు కాబట్టి నిజంగా చాలా మంచి సమయం మీకు. అధికారులు మనకు సహకరిస్తే మనం ఏదైనా చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. మనం కూడా ఏదో ఉంది కదా మనము.